ధ్యానీ భవ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వక ధ్యాన వందనాలు. ప్రేక్షకులందరికీ హృదయపూర్వక ధ్యాన వందనాలు. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ధ్యానం వల్ల మనకి చాలా లాభాలు ఉన్నాయి. ఎందుకు శ్వాస మీదే పెట్టాలి ధ్యాస అంటే, శ్వాస అనేది మోస్ట్ ఇంపార్టెంట్. శ్వాసతో వస్తున్నాం మనం, శ్వాసతో జీవిస్తున్నాం, శ్వాసతో వెళ్ళిపోతున్నాం. చివరి నిమిషం వరకు మనకి శ్వాస కావాలి. మరి అంత ఇంపార్టెంట్ అయిన శ్వాస మీద ధ్యాస పెట్టి మనం ధ్యానం చేస్తే ఈ సృష్టిలో తెలుసుకోవాల్సిన సత్యం ఇంకొకటి లేదుగాక లేదు. ఈ సత్యాన్ని తెలుసుకొని మహానుభావులు ఎందరెందరో మరి ధ్యానం చేసి దేవుళ్ళయ్యారు, యోగులు, ఋషులు, మహానుభావులుగా తయారయ్యారు. మరి ఆ ధ్యానాన్ని మనకి సింపుల్గా పత్రిజీ గారు ఇంట్లో కూర్చొనే మరి శ్వాస మీద ధ్యాస పెట్టి మన పనులన్నీ చేసుకుంటూనే ఏ ఆశ్రమాలకు వెళ్లకుండా, ఏ స్వామీజీల దగ్గరికి వెళ్లకుండా, మన సమయాన్ని వెచ్చించకుండా, మన తీరిక సమయంలో మన వయసు ఎన్ని సంవత్సరాలో అన్ని నిమిషాలు ధ్యానం చేస్తే మనం అద్భుతంగా ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం, ఆత్మజ్ఞానాన్ని పొందుతాం, ముక్తిధామాన్ని చేరుకుంటాం. ఈ ధ్యానం వల్ల కోటిన్నర లాభాలు ఉన్నాయి, నష్టం ఏ ఒక్కటి జరగదు. ధ్యానం చేయడం వల్ల మనకి కళ్ళు మూసుకోవడం ద్వారాగా కళ్ళల్లోంచి 80% శక్తిని మనం స్టోర్ చేసుకుంటాం ఫిజికల్గా. అంటే సైన్స్ ప్రకారంగా డాక్టర్లు కూడా డిక్లేర్ చేశారు. చేతుల్లోంచే 10%, కాళ్ళలోంచే 10%, అంటే 80, 90, 100% మనం ఎనర్జీని స్టోర్ చేసుకుంటాం. ఫస్ట్ బెనిఫిట్ ఎప్పుడైతే ఈ 100% ఎనర్జీని స్టోర్ చేసుకుంటామో, ఈ అవయవాలన్నీ కట్ చేసినప్పుడు మనం కళ్ళు, కాళ్ళు, చేతులు, మనసు, శరీరం, పంచేంద్రియాలను కట్టేసి ఆలోచన రహిత స్థితిలో ఉన్నప్పుడు ఇంపార్టెంట్ ప్రాణవాయువు అనేది బ్రహ్మరంధ్రం గుండా శ్వాస ద్వారా మన లోపలికి ఎంటర్ అవుతుంది. అంత పరిమితం మన దగ్గర రాదు అది. ఎందుకంటే సర్వాంతర్యామి భగవంతుడు, సర్వం కల్విదం బ్రహ్మ. సర్వం అంటే మొత్తం, కల్విదం అంటే కలిసి ఉన్నదంతా బ్రహ్మ పదార్థమే. ఆ బ్రహ్మ పదార్థాన్ని రిసీవ్ చేసుకోవాలంటే మనం బ్రహ్మస్థితిలోకి వెళ్ళాలి. బ్రహ్మస్థితిలోకి వెళ్ళాలంటే ఆత్మే పరబ్రహ్మ స్వరూపం. ఆత్మ కంటే గొప్ప దైవం బయటెక్కడ లేడు. ఆత్మ దగ్గరికి వెళ్ళాలంటే మనం ఆత్మ లోపల ఉంది, మనం లోపలికి వెళ్ళాలి. మన ప్రమేయం లేకుండా తీసుకున్న ప్రతి ఒక్క శ్వాస ఆత్మ టచ్ అయి బయటకు వస్తుంది. మరి ప్రతి శ్వాస ఆత్మ టచ్ అయి బయటకు వచ్చినప్పుడు ఆ ఇంపార్టెంట్ అయిన శ్వాసకు thanks చెప్పి శ్వాసతో మనం సహవాసం చేస్తే శ్వాస మనం ఏకమైపోతాం. అసలు యాక్చువల్గా అయితే మనం మంచి వాళ్ళతో సహవాసం చేస్తే మంచి లక్షణాలు వస్తాయి, చెడ్డ వాళ్ళతో సహవాసం చేస్తే చెడ్డ లక్షణాలు వస్తాయి. అంటే వారు వీరవుతారు, వీరు వారు అవుతారు. అలా శ్వాస మీద ధ్యాస పెట్టి మనం శ్వాసతో మనం సహజీవనం చేసినట్టుగా ఉంటే శ్వాస మనం ఏకమైపోతాం.
శ్వాస చూసుకుని వచ్చింది ఆ భగవంతుణ్ణి అంటే మనకి అవగతం కలుగుతోంది. ఆత్మ సాక్షాత్కార స్థితి, జన్మరాహిత్య స్థితి. మనం ఈ రకంగా ఎనర్జీని స్టోర్ చేసుకుంటాం కాబట్టి మన ఆరోగ్యాలు పటాపంచలైపోతాయి. అనారోగ్యం బాగు చేసుకోవటం అన్నది చాలా చిన్న విషయం. ధ్యానంలో తెలుసుకోవాల్సింది అతీతంగా ఉంది ఆత్మజ్ఞానము. ఎందుకు అంటే మనము ధ్యానం చేయడం వల్ల మన మనసు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటుంది. కకలా వికలంగా ఉన్న మన మనసుని మనము శ్వాస మీద పెట్టడం ద్వారా మనము ఏకాగ్రతను సంపాదించుకుంటాం. ఆ ఏకాగ్రత ద్వారానే మనకి ఆరోగ్యం సెట్ అవుతుంది. అనారోగ్యాలు ఎందుకు వస్తాయి మనకి అసలు యాక్చువల్గా అంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణే పెడితే అన్నాడు భగవద్గీతలో కృష్ణ భగవానుడు. గత జన్మలో చేసిన పాపకర్మలే ఈ జన్మకు అనారోగ్యాలుగా వస్తాం. మరి ఆ అనారోగ్యాలు ఎలా పోతాయి అంటే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అన్నాడు. ధ్యానం ద్వారా మనకి ఆత్మజ్ఞానం వస్తుంది. ఆత్మజ్ఞానం అనే అగ్నిలో ఈ కర్మలన్నీ కాల్చబడతాయి. మనకి ఆత్మజ్ఞానం ఎలా వస్తుంది? ఇప్పుడు ఫిజికల్గా మనం ఆలోచిస్తే సాంఘిక శాస్త్రం చదివితే సోషల్ గురించి తెలుస్తుంది, సామాన్య శాస్త్రం చదివితే ఫిజిక్స్ గురించి తెలుస్తుంది, గణిత శాస్త్రం చదివితే లెక్కలు వస్తాయి. అలానే ఆత్మ గురించి మనం అధ్యయనం చేస్తే ఆత్మజ్ఞానం వస్తుంది. ఆత్మజ్ఞానం అనే అగ్నిలో ఈ కర్మలన్నీ కాల్చబడతాయి కాబట్టి మనము తొందరగా ఈ ఎనర్జీని స్టోర్ చేసుకుంటాం. లంకణం పరమౌషధం, ధ్యానం దివ్య ఔషధం. ఇంతకంటే గొప్ప మందు ఏ డాక్టర్ ఇవ్వలేడు. అది అలవోకగా మనకి బ్రహ్మరంధ్రం గుండా శ్వాస ద్వారాగా లోపలికి ఎంటర్ అవుతుంది. ఇంత పరింతరం మన దగ్గరికి రాదు. అది సర్వాంతర్యామి అయిన సూది మన పెట్టనంత చోటు కూడా దివ్యశక్తి నిబిడీకృతమై ఉంది. కానీ దాన్ని మనం రిసీవ్ చేసుకునే పద్ధతి మనకు తెలియలే. ఇది ఆనాపాన సతి, బుద్ధ భగవానుడి ధ్యానం. ఆనా అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడుకుని ఉండడం. మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో కూడుకుని ఉండడమే ధ్యానము. ఈ ధ్యానము పత్రిజీ గారు శ్వాస మీద ధ్యాస అని మనకి అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టుగా అంత ఈజీగా సూక్ష్మంలో మోక్షం పొందే పద్ధతిని మనకు చూపించారు. కాబట్టి మనమందరం మరి ఇప్పుడు ధ్యానం చేద్దాం ఫ్రెండ్స్. ధ్యానం మనం ఎలా కుర్చీలో కూర్చున్న వాళ్ళు కుర్చీలో కూర్చోవచ్చు, సోఫాలో కూర్చున్న వాళ్ళు సోఫాలో కూర్చోవచ్చు, పైన కూర్చున్న వాళ్ళు కాళ్ళు రెండు క్రాస్ చేసుకోండి, కింద కూర్చున్న వాళ్ళు మనం మామూలుగా ఆసనం మామూలుగా వేసుకోండి. చక్కగా వేళ్లలో వేళ్ళు పెట్టుకుందాం. మెల్లిగా కళ్ళు మూసేద్దాం. చిన్న పిల్లవాళ్ళు నిద్రపోయినట్టుగా కళ్ళు మూసేద్దాం. హాయిగా ప్రశాంతంగా రిలాక్స్ అవ్వడమే ధ్యానం. ఓకే చెప్పేంతవరకు ఎవరు కళ్ళు తెరవద్దు. చక్కగా మనం ధ్యానంలో నిమగ్నం అవుదాం. శ్వాస మీద ధ్యాస, శ్వాసానుసంధానం, శ్వాసతో ఏకం. మనకు సహజంగా సరళంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని గమనించడమే ధ్యానం.
ఏమీ లేని స్థితి ధ్యాన స్థితి. నోటిలోని మౌనము, మనస్సులోని శూన్యము, దాని పేరు ధ్యానము.
9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0. మెల్లిగా కళ్ళు తెరవకుండానే చేతులు రెండు విడదీసి రెండు అరచేతులు రెండు కను రెప్పల మీద పెట్టుకుందాం. 5 సెకండ్స్ ఉంచుకుందాం కళ్ళ మీద. 5, 4, 3, 2, 1, 0. మెల్లిగా చేతులు తీస్తూ స్లోగా కళ్ళు తెరుద్దాం. చక్కటి ధ్యానానికి ఒకసారి గట్టిగా క్లాప్ చేద్దాం. అద్భుతంగా మనం ధ్యానం చేసాం. కొత్త వాళ్లకు ధ్యానము మనకి 7 రకాల అనుభవాలు వస్తాయి. ఫస్ట్ అనుభవం శరీరం అంతా తేలికవుతుంది. రెండో అనుభవం శరీరం అంతా బరువెక్కుతుంది. మూడో అనుభవం రకరకాల కలర్స్ కనిపిస్తాయి. నాలుగో అనుభవం మనము సౌండ్స్ అన్నీ వింటాం. మనం ఎక్కడికో వెళ్ళొచ్చినట్టుగా ఉంటుంది మనకి. శరీరంలో నొప్పులు కూడా వస్తాయి. ఐదో అనుభవం వచ్చేసరికి సూక్ష్మ శరీరం బయటకు వస్తుంది. ఆరో అనుభవం అన్నీ మనము ప్రకృతి దృశ్యాలు చూడగలుగుతాం. ఏడో అనుభవం మాస్టర్స్ కూడా కనిపిస్తారు చక్కగా మనకి. ప్రప్రథమంగా 7 రకాల అనుభవాలు అంటారు పత్రిజీ గారు. అవి 1 రావచ్చు, 3 రావచ్చు, 4 రావచ్చు ఒకరికి. 7 అనుభవాలు కూడా రావచ్చు, అసలు అనుభవాలే రాకపోవచ్చు. ఏది వచ్చినా రాకపోయినా ధ్యానం మాత్రం కంటిన్యూ చేయాలి. ధ్యానం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఆరోగ్యం బాగైపోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత మానసిక ఆలోచనలే మన అనారోగ్యాలు. మనసు ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఏ అనారోగ్యం మన దరిదాపుల్లోకి రాదు. తర్వాత ఇంకో విషయం, ఈ ధ్యానానికి నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు. కానీ శాకాహారం తీసుకోవాలి ఆహార విషయంలో మాత్రం. ఆహారమే వ్యవహారం. ఏ జీవిని చంపే హక్కు మనకి లేదు. ఎందుకంటే ఒక జీవిని చంపుతున్నాం మనము అంటే 4 రకాలుగా అది ఇబ్బంది పడుతుంది. భయము, ఆందోళన, హింస, ప్రాణ నష్టం జరుగుతోంది. అది మన ఆహారం కాదు ఫ్రెండ్స్. మానవుల ఆహారం శాకాహారం అది. కాబట్టి మనమందరం కూడా రోజు ప్రతినిత్యం మన వయసు ఎన్ని సంవత్సరాలో అన్ని నిమిషాలు ధ్యానం చేయాలి. ఒకసారి చేసుకోవచ్చు, రెండుసార్లు చేసుకోవచ్చు. తర్వాత మనం ఆ శరీరానికి ఆహారం ఎంత అవసరమో అన్నిసార్లు ధ్యానం అవసరం ఆత్మకు. శరీరానికి ఆహారం అయితే ఆకలి తీరినప్పుడు ఆత్మకు ఆహారం ధ్యానం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన PMC ఛానల్ వాళ్లకు, బ్రహ్మర్షి పత్రిజీ గారికి, PMC ప్రేక్షకులకి హృదయపూర్వక ధ్యాన వందనాలు. Thank you masters.